ఎంతో రిచ్గా ఉండే ఈ కాలీఫ్లవర్ మనం ఒక్కసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే క్రిస్పీ కాలీఫ్లవర్ అండి, cauliflower sixty five. ఒకసారి ఇది ఎలా చేయాలో, దీని ప్రొసీజర్ ఏంటో చేద్దాం పదండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు, మనం కాలీఫ్లవర్ని శుభ్రంగా వేడి నీళ్ళతో మనం కాలీఫ్లవర్ని కడుక్కోవాలండి. ఇవి ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి, ఏవైనా పురుగులు ఏమైనా ఉంటాయి కాబట్టి. ఇవి ఇలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాల పౌడర్, సాల్టు, కారము, పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్, కార్న్ఫ్లవర్, బియ్యం పిండి, పేస్టు, నూనె.
అల్లము, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు.
అంతేనండి. ఈ మిశ్రమాలతో మనం ఈ cauliflower sixty five ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఈ పేస్ట్ని అల్లం, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలిపి దంచుకున్న పేస్ట్ వేసుకున్నాను. తగినంత సాల్టు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం పిండి, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం అంతా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇది బాగా మనం కలిపేసి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఆయిల్ మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ కళాయిలో వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట పెట్టేసాం అనుకోండి, అవి పైకి మాడిపోతాయి, లోపల మాత్రం ఉడకదండి. కొంచెం మీడియం సైజ్ మంట పెట్టి మనం ఇలా వేసుకొని వేగనివ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా మనం వీటిని తీసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే cauliflower sixty five అండి. అయిపోయిందండి. ఇంక ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని మనం తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే కాలీఫ్లవర్.